సభ్య సమాజం యావత్ స్త్రీ జాతి తలదించుకునే విధంగా నిన్న ఒక పొరంబోకి నా కొడుకు అంబటి రాంబాబు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అతి జుగుప్సాకరంగా, అతి హేయంగా, అతి నీచమైన భాష వాడుతూ సంబోధించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ నీచమైన నా కొడుకు రాంబాబుని అడుగుతున్నా, ఒరే నీచమైన జన్మ రానిది అని అడుగుతున్నా, ఆంబోతు రాంబాబుగా నీకు మూకుతాడేసి ఎట్లా బంధించాలో మాకు తెలుసు సార్. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే వేడుకుంటున్నాం సార్, మీ సంయమనము, మీ శాంతి ఇంకనైనా వీడండి. ఇట్లా కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, కుక్కలు మొరగాతూనే ఉంటాయి. ఈ కుక్కలకు బుద్ధి చెప్పాలంటే మా కార్యకర్తలు కొంచెం ఫ్రీడమ్ ఇవ్వండి, కొంచెం స్వేచ్ఛనివ్వండి. ఇట్లా కుక్కల్ని ఎక్కడి దాకా తరిమి కొడతామో మీకు చూపిస్తాము. అరే ఏం జాతిరా నీది, ఎట్లా మాట్లాడుతున్నావు? నువ్వు మాజీ శాసనసభ్యుడిగా ఏపీఎస్సీ చైర్మన్ చేసావు, చదువుకున్న వ్యక్తిని అంటావు, నీతి ప్రబోధాలు చేస్తావు, అదంటావు ఇదంటావు, డ్యాన్స్లు వేస్తావు. ఏందిరా నీ తల్లిదండ్రులు నీకు నేర్పించిన భాష, సభ్య సమాజం నీకు నేర్పించిన చదువు, సమాజంలో నువ్వు బతకడానికి అర్హుడా అని సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని నువ్వు నీ నోటికి ఇష్టం వచ్చినట్టు లకారాలు వాడుతూ వాళ్ళ తల్లిగారిని సంబోధిస్తూ వాళ్ళ తల్లిగారిని నీచమైన భాషతో మాట్లాడుతున్నావు. అరే మాకు చేత కాదా, మేము మాట్లాడలేమని అడుగుతున్నా ఈ సందర్భంగా రాంబాబుగా. నువ్వు ఎక్కడ దొరికితే అక్కడ నా కొడక చెప్పు తీసుకొని కొట్టడానికి ప్రతి ఒక్క కార్యకర్త రెడీగా ఉన్నావు. ఏమనుకుంటున్నావు నువ్వు? మాకు నేర్పించిన క్రమశిక్షణ, మాకు తాళ్ళేసి కట్టేశారు కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంకా సంయమనంగా ఉంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట మీకు ఫ్రీడమ్ ఇచ్చామని చెప్పమనండి నా కొడక, వైసీపీ వాళ్ళను రోడ్లలో తరిమి తరిమి కొట్టకపోతే మా పేరు తీసి వేరే పేరు పెట్టండి అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరొకసారి హెచ్చరిస్తున్నా, అరే రాంబాబుగా ఎక్కడైనా నోరు జారి, రాంబాబు గానే కాదు, అరే ఇటు జోగి రమేష్, వాడు జోగి రమేషా రోగి రమేషా కూడా తెలీదు, మొన్నటిదాకా జైల్లో ఉండొచ్చావు, ఇంకా నీకు బుద్ధి రాకుండా మా లోకేష్ గారిని విమర్శిస్తున్నావు. నా కొడకల్లారా ఇదే చెప్తున్నావు, తరిమి తరిమి కొట్టే రోజు మీకు దగ్గరలోనే ఉంది.